మంచి పేరున్నది మీ కుటుంబానికి. మా ప్రభాకర్ అన్న కూడా చెప్తున్నాడు, రే వాళ్ళు అప్పుడు నాకు 2 రూపాయలు ఇచ్చినారా, ఇప్పుడు కూడా ఉన్నారా నాకేమని. ఎందుకు? నీకు అప్పుడు గొప్ప కుటుంబం కాబట్టి గొప్ప నడ్డం పెట్టుకుని నీ పొద్దు నువ్వు గలీజు పనులు చేసి పెడుతున్నావు. వాళ్ళ బీదలు డబ్బులు తీసుకుని వాళ్ళు నాశనం చేసి పెట్టినావు. ఈ ఉసురు నీకు ఊరినే పోతున్నారంటే ఊరినే పోతుందే? రాజకీయం చేసి ఆడో 10 రూపాయలు సంపాదించి 5 రూపాయలు ఖర్చు పెట్టు. ఇట్లాంటి వాళ్ళ డబ్బులు తీసుకునేది నువ్వు. ఎస్సీల డబ్బులు, ఎస్సీల స్థలాలు, బిల్లుల డబ్బులు అకౌంట్లో పడితే నువ్వు డబ్బులు ఇస్తేనే ఇస్తాను, లేకపోతే లేదు. ఇవన్నీ నువ్వు చేసినావా లేదా చెప్పు ఫస్ట్ చెప్పు. నీకు ధైర్యం ఉంటే చెప్పు. ఎప్పుడో ప్రెస్ మీట్ పెడతానని చెప్పు, నేను మాట్లాడతా దీని గురించి. నువ్వు చేసినావా చేయలేదని నేను చూపిస్తా ఆధారాలు సహా. మంచి పేరున్నది మీ కుటుంబానికి. మా ప్రభాకర్ అన్న కూడా చెప్తున్నాడు, రే వాళ్ళు అప్పుడు నాకు 2 రూపాయలు ఇచ్చినారా, ఇప్పుడు కూడా ఉన్నారా నాకేమని. ఎందుకు? నీకు అప్పుడు గొప్ప కుటుంబం కాబట్టి గొప్ప నడ్డం పెట్టుకుని నీ పొద్దు నువ్వు గలీజు పనులు చేసి పెడుతున్నావు. వాళ్ళ బీదలు డబ్బులు తీసుకుని వాళ్ళు నాశనం చేసి పెట్టినావు. ఈ ఉసురు నీకు ఊరినే పోతున్నారంటే ఊరినే పోతుందే? రాజకీయం చేసి ఆడో 10 రూపాయలు సంపాదించి 5 రూపాయలు ఖర్చు పెట్టు. ఇట్లాంటి వాళ్ళ డబ్బులు తీసుకునేది నువ్వు. ఎస్సీల డబ్బులు, ఎస్సీల స్థలాలు, బిల్లుల డబ్బులు అకౌంట్లో పడితే నువ్వు డబ్బులు ఇస్తేనే ఇస్తాను, లేకపోతే లేదు. ఇవన్నీ నువ్వు చేసినావా లేదా చెప్పు ఫస్ట్ చెప్పు. నీకు ధైర్యం ఉంటే చెప్పు. ఎప్పుడో ప్రెస్ మీట్ పెడతానని చెప్పు, నేను మాట్లాడతా దీని గురించి. నువ్వు చేసినావా చేయలేదని నేను చూపిస్తా ఆధారాలు సహా.